నాకు టైం అవుతుంది నేను వేణుమాని కలిసి బయలుదేరుతాను బాయ్ బాయ్ నేను బయలుదేరుతున్నా రెండు మాయా కొన్ని ఇయర్స్ ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీలో పని పనిచేసి ఆ తర్వాత సొంత కంపెనీ పెట్టుకుని ఈ సోలో లైఫ్ ఇలా ఎంజాయ్ చేయడమే నుసోఫర్రా హ్ కాఫీ తాగుతావా ఆ కాఫీ తాగిన తర్వాత టాబ్లెట్ వేసుకోమని చెప్పు లేకపోతే బీపీ రైజ్ అయిపోద్ది ఇంతకీ బీపీ ఏ పడురేసిన్ మాయా రాత్రి తాగొచినంతకు పెద్ద రచ్చ ఈ సినిమా హాల్లో మందుకి సిగరెట్ కి దూరంగా ఉండాలని వార్నింగ్ ఇస్తారు కదా అలాగే పెళ్లికి పెళ్లానికి కూడా దూరంగా ఉండాలని వార్నింగ్ ఇవ్వాలరా ఇదేదో బాగుంది మాయా శ్లోకల్లా రాసుకోవచ్చు రాసుకో రాసుకో తర్వాత మోహన్ అని అక్కడ నాకు ఫ్రెండ్ ఉన్నాడు రా నీకేం కావాలన్నా అడుగు చేసి పెడతాడు హైదరాబాద్ సిటీ

గోడలు కొట్లేదు కొట్టిండారు వాజ్పాయి అబ్దుల్ కలాం ఎవరు బాయలు నాను ఓనర్ వాళ్ళ మగ నువ్వు మగ కదా లే మగ అంటే సన్ను ఓనర్ సన్ను నేను గోవింద గౌర బ్రో ఆ రెంట్ మాత్రం కొంచెము టైం కట్టాలి బ్రో మేము కూడా ఈఎంఐస్ లోన్స్ కట్టుకోవాలి అలవా మీ అమ్మగారు అన్ని చెప్పారు భయ్య చెప్పిండారా అమ్మగారు అన్ని చెప్పి ఇంకో విషయం మీరెల్లా నా పెళ్లికి రావాలి బ్రో ఏంద్రో దండుపాలెం బ్యాచ్ లో అందరూ ఒకేసారి తిరిగి తిరిగి వీడొకరే నాన్ సింక్ ఊరికే మాట వర్షకు కూట్ల గూప జస్ట్ జస్వర్ తన్ నీతో కొంచెం మాట్లాడారు బ్రో ముందు మ్యాటర్ హేలే ఎందుకు భయ్యా ఏదెందుకు పెళ్లి పెళ్ళి బాగుంటుంది బ్రో చెన్నాగ్రత సాయంత్రం పూట కొలిక్స్తో పాటు చేసుకుంటుండే ముందు అలవాటు ఉందిగా బ్రో ఆమె బ్రో ఆ అప్పుడు రెండో పెగ్ అయ్యేటప్పటికి నీకు ఫోన్ వచ్చి ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు షట్ వేస్తుంటే నీకు ఫ్రస్ట్రేషన్ వస్తుంది అది నా గ్యారంటీ అప్పుడు చెన్నాగి ఫ్రస్ట్రేషన్ ఎందుకు వస్తుంది బ్రో అప్పుడు హ్యాపీయే కదా అయినా ఈ టైమ్ లో కొలిక్స్ ఎవరు ఉంటారు బ్రో అదే ఇంటికి లేనకు అర్థం చేసుకోండి నేను ఒకటే స్ట్రాంగ్ అని క్లియర్ గా చెప్తున్నాను పయ్యా ఏప్రిల్ ఫస్ట్ ఫుల్ స్టే అని తెలిసి కూడా ఫుల్ అయ్యేవాడు ప్రతి రోజు ఫుల్ అవుతాం అని తెలిసి కూడా పెళ్లి చేసుకునేవాడు ఈ చరిత్రలో సుఖపడినట్టే లేదు టూ థౌజండ్ ట్వెల్వ్ బ్యాచ్ పాస్డ్ అవుట్ మీరు టూ థౌజండ్ టూ బ్యాచ్ పాస్డ్ అవుట్ నాను టెన్ ఇయర్స్ బెస్ట్ ఎంప్లాయ్ అవార్డి నేను కూడా ఒకటి స్ట్రాంగ్ క్లియర్ గా చెప్తే కేలీ వేటలో ఉన్న వేటగాడిని ఫామ్ లో ఉన్న ఆటగాడిని ఆపడం ఎంత కష్టనో ఒక్క పెళ్లి చేసుకోవడానికి ఫిక్స్ అయిన నాలాంటి నవయువకుని ఆపడం ఇష్ట ఐదు రేపు పెళ్లికి రండి ఇలా అందరే తినేసి పొండి నీ ఇష్టం నా పెళ్ళి Nice. To... <laughs> go, in go, go... go in the Go in the.